నమస్కారం, నా పేరు doctor Konda Amarnath, facial surgeon, Nizamabad, Smile 32 dental hospital. ఈరోజు మనము వాసవి యువజన సంఘం ప్రెసిడెంట్ శెన్శెట్టి కిషన్ గారు, సెక్రటరీ కొండ నరసింహరావు గారు మరియు పశుపతి గారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి జరుపుకుంటున్నాము. మనకందరికీ తెలుసు, అక్టోబర్ 2 అంటే మామూలుగా గాంధీ జయంతి అనుకుంటాము. గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఈరోజు ఉన్నది. సో ఈరోజు మనము గాంధీ గారికి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారికి పుష్పమాల అలంకరించి సెలబ్రేట్ చేస్తున్నాము. గాంధీ జయంతి మనకు మా గాంధీ తాత అంటే మహాత్ముడు అన్నట్టు, జాతి పిత అని మనందరికి తెలుసు. ఎంతో అహింసా మార్గంలో మనకి ఎంతో కష్టపడి దేశం మొత్తం తిరిగి స్వతంత్రం తీసుకొచ్చిండు. దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఉండే. తను జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశమందరికీ ఒక ఏకతాటికి తీసుకొచ్చి వ్యవసాయంని సమృద్ధి చేయాలి, దేశం బాగుపడాలని అంటే గ్రీన్ రెవల్యూషన్ లెక్క తీసుకొచ్చి మొత్తం సుసంపన్నమైన భారతదేశాన్ని కలగన్నారు. దాంతోపాటు జై కిసాన్ అంటే జై జవాన్ అంటే మొత్తం మన డిఫెన్స్ సిస్టమ్ని కూడా స్ట్రెంథనింగ్ చేయాలి, గట్టి చేయాలా అని నినాదంతో మొత్తం స్ట్రాంగ్ చేసి ఆ టైంలో మనకి యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో దేశం మొత్తంకి భారతదేశం ఎంతో క్రైసిస్లో ఉంటే అందరికీ వీలైనంత డొనేషన్ ఇవ్వమని చాలామంది గోల్డ్ కానీ బంగారం కానీ బట్టలు నగలు అన్నీ ఇచ్చి భారతదేశాన్ని స్ట్రెంగ్త్ చేశారు. అట్లా మనం యుద్ధాన్ని గెలిచాము.